బోనస్ వెంటనే, ధాన్యం కొనుగోలుపై 500 బోనస్ వెంటనే. రైతుల పట్ల రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. రైతుల పట్ల రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ధాన్యం కొనుగోలుపై 500 బోనస్ వెంటనే.
ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి.
ఎన్నికలు ముగిసిన వెంటనే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్లో ఇంకో గ్యారంటీకి తిరోధకాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎన్నికలకు ముందు రైతులను ఆదుకుంటామని చెప్పి పండిన ప్రతి పంట, ప్రతి గింజ కొనుగోలు చేస్తాం, దానికి మద్దతు ధర ఇస్తాం, మద్దతు ధరతో పాటు క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తాం అన్ని రకాల పంటల పైన రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ లోక్సభ ఎన్నికలు ముగిసిన మరుసటి రోజే ఇవాళ సన్న ఓట్లకు మాత్రమే 500 రూపాయలు ఇస్తాం, దొడ్డు ఓట్లకు ఇవ్వమని అంటున్నారు. ఇవాళ వానాకాలం కానీ యాసంగి కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో పండించే పంట అంతా కూడా దొడ్డు ఓట్లకు సంబంధించిన పంట. మళ్ళీ ఇవాళ సోనా ఓట్ల పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఒక్కొక్కరిని ఉష్కాకి చేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీ ప్రకారం వరి ధాన్యం పైన 500 రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇవ్వాలి. అదేవిధంగా చెరుకు ధర మీద కూడా 850 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా పప్పు ధాన్యాల పైన 500 బోనస్ ఇవ్వాలి. అదేవిధంగా అన్ని రకాలైన మిర్చి, పసుపుల మీద నా మద్దతు ధర ఇస్తామని ఆ రోజులు ఓట్లు కొల్లగొట్టుకోవడం జరిగింది. ఇవాళ అన్నిటికీ తిరోధకాలు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. వెంటనే మీరు ఇచ్చిన హామీ ప్రకారం ధాన్యం కొనుగోలు పైన 500 బోనస్ వెంటనే ఇవ్వాలి. కళ్ళల్లో ఉన్న ధాన్యాన్ని అంతా కూడా ప్రతి గింజతో సహా ప్రభుత్వమే మద్దతు ధరతో కొనుగోలు చేయాలని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే రైతుల పట్ల బీఆర్ఎస్ పార్టీ అగ్రభాగాన్ని నిలిచి ఉద్యమిస్తాం. మీ మెడలు వంచి ధాన్యం కొనుగోలు చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ రోజు ఓన్లీ ఆరంభమే, కేవలం మీకు హెచ్చరిక మాత్రమే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. రాబో కాలంలో రైతులతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అన్నిటి కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీ ప్రకారం 500 బోనస్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ.
నా పేరు వాకిటి శ్రీధర్, భారత రాష్ట్ర సమితి జిల్లా అధికార ప్రతినిధి. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారానికి రాకముందు రైతులకు వెన్నట్టుగా ఉంటామని 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తూ మొన్నటికి మొన్న కరెంటు లేక, కరెంటు ఇవ్వలేక, నీళ్లు ఇవ్వలేక పంటలను ఎండబెట్టి మరి లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పండించిన ప్రతి గింజకు 500 బోనస్తో పాటు మద్దతు ధర ప్రకటిస్తాం అని చెప్పి హామీ ఇచ్చి ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం లోక్సభ ఎన్నికలు పూర్తి అవగానే మేము బోనస్ కేవలము సన్న ఓట్లకు మాత్రమే, సన్న బియ్యానికి మాత్రమే ఇస్తాము, లా ఓట్లకు ఇయ్యమనేది ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అనేది ఇది రైతులను అడ్డి విరచడమే అవుతుంది. యావత్ తెలంగాణ రైతాంగానికి మొత్తం కూడా మోసం చేసిన ఏకైక ప్రభుత్వం త్వరలోనే గద్దె దించే వరకు రైతుల ద్వారా ఎక్కడికక్కడ పోరాటాలు చేస్తామని చెప్పి ఈరోజు భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి పిలుపు మేరకు నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇక మీదటనైనా రేవంత్ రెడ్డి గారు మేల్కొని ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలి, లేదంటే నీకు చేత కాకపోతే గద్దె దిగిపోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.